జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భాగంగా ఈరోజు ఇక్కడ రోడ్ షో జరుగుతుంది. కేటీఆర్కి ఇంతమంది విశేష స్పందన వచ్చింది. ఇంతమంది రావడానికి గల కారణం ఏంది ఈ యొక్క సభకు?
ఈ ప్రోగ్రాంకు చాలామంది రావడం వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. నిన్న షేక్పేట్ ప్రోగ్రామ్ అయినా, ఈరోజు ఇక్కడ ప్రోగ్రామ్ అయినా పోలీసులతో అడ్డుకోవాలని చెప్పేసి మాకు దగ్గరకు వచ్చే పబ్లిక్ పైన, నాయకుల పైన కేసులు పెట్టి వాళ్ళని ఉద్దేశపూర్వకంగా ఆపాలని చెప్పేసి రేవంత్ రెడ్డి చాలా విధాలుగా ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎవరు ఆగేందుకు సిద్ధంగా లేరు. ఆయన నిన్న ఎంతమంది అయితే అనుకున్నారో అంత డబుల్ ఈరోజు పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా ప్రజలు ఇక్కడికి రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంకొక హాఫ్ అన్ అవర్ ప్రాంతంలో మీరు ఇక్కడ అసలు చూడలేని జనం కూడా ఉంటుంది.
అయితే ఒక విషయం చెప్పండి, నిన్న జరిగినటువంటి సీఎం రేవంత్ రెడ్డి రోడ్ షోలో ఈ యొక్క జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కనుక కాంగ్రెస్ ఓడినట్లయితే పథకాలు నిలిపివేస్తానని చెప్పేశారు. ఈ పథకాలు నిలిపివేస్తా అన్న మాటలని ప్రజలుగా మీరు, మీకు ఇక్కడ జూబ్లీహిల్స్ లో ఉన్నటువంటి నియోజకవర్గ ప్రజలు ఎలా తీసుకుంటున్నారు ఈ మాటల్ని?
సీఎం రేవంత్ రెడ్డి చెప్పకనే చెప్పిండు, ఇక నా ప్రభుత్వం పని అయిపోయింది రాబాయి, ఈ పథకాలు ఇస్తా అన్నది కూడా ఇయ్యలేని పరిస్థితిలో ఉన్నా నేను, ఇది ఓడిపోతుంది ఎట్లన్నా, ఈ పథకాలు ఆగిపోతాయి ఇవ్వను అని చెప్పేసి చెప్పాకనే నిన్న చెప్పేసిండు. జూబ్లీహిల్స్ ప్రజలకు క్లియర్గా అర్థమైపోయింది, ఇక్కడ ఏమి లేదు కాంగ్రెస్ అనేది వాళ్ళ కూడా నిన్న సభతోని క్లియర్గా ఇండికేషన్ వెళ్ళిపోయింది. వాళ్ళ అధిష్టానం వాళ్ళని ప్రెషర్ చేస్తుంది కాబట్టి ఇలాంటి సభలు ఇవన్నీ పెడతా ఉన్నారు. నిన్న సభలో కూడా పోలీసు వాళ్ళు యాభై శాతం మంది ఉన్నారు, మఫ్టీలో యాభై శాతం మంది పోలీసు వాళ్ళే ఉన్నారు, ప్రజలు ఎవరు లేరు. ఇక్కడ జూబ్లీహిల్స్ ప్రజలు క్లియర్గా చెప్తున్నారు brs పార్టీకి ఓటేసాము, brs పార్టీ గెలుస్తుంది అని చెప్పేసి క్లియర్గా ప్రజల్లో ఉంది.
కాంగ్రెస్ వాళ్ళు ఏంది మరి లక్ష ఓట్ల మెజారిటీతో మేము గెలుస్తున్నామని అంటారు, ఆరు గ్యారెంటీలు అమలవుతున్నాయి అంటారు ప్రజల్లో.
లక్ష ఓట్లతో గెలుస్తామని కాదు, ఆ అసలు ఆ డిపాజిట్ రాలేని పరిస్థితి ఉందని కాంగ్రెస్ వాళ్ళకి నిన్న సభతో క్లియర్గా అర్థమైంది. ఆరు గ్యారంటీలు అనేటివి వాళ్ళు చెప్పుకోవడానికి ఉన్నది తప్ప ఆరు గ్యారంటీలు ఎక్కడ అమలు కాలేదు. ఆరు గ్యారంటీలు అమలైతే జూబ్లీహిల్స్ ప్రజల ఆలోచన చాలా పెద్దగా ఉండేది. తులం బంగారం ఇస్తే వాళ్ళు ఓటేసేవాళ్ళు, వాటర్ బిల్లు రాకపోతే ఓటేస్తుండే, కరెంట్ బిల్లు రాకపోతే ఓటేస్తుండే. ఏమొస్తుందని ఓటేయమంటారు? నాలుగు వేల పెన్షన్ వస్తుందా? రెండు వేల ఐదు వందల రూపాయలు తీసుకొచ్చి ఇస్తున్నాడా రేవంత్ రెడ్డి? ఇస్తలేడు కదా. అట్లాంటప్పుడు ఎట్లా ఓటేస్తాం? వేయలేని పరిస్థితి. జూబ్లీహిల్స్ ప్రజలు వెరీ క్లియర్గా చెప్తున్నారు, కారే కావాలి, కేసీఆరే కావాలని చెప్పేసి క్లియర్గా చెప్తా ఉన్నారు.
అంటే మీరు ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. మీరు వెళ్ళి కలిసినప్పుడు ఆ ప్రజలు, వాళ్ళు అమ్మమ్మలు, పెద్దమ్మలు, వాళ్ళ ఇంట్లో ఉన్న మహిళలు కూడా ఏం సమాధానం ఇస్తున్నారు అంటే వాళ్ళ వాళ్ళ నోటి నుంచి వచ్చే మాటలు ఏంటి?
పెద్దమ్మలైతే అమ్మమ్మలైతేనేంది వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు, నువ్వు ఇస్తాను నాలుగు వేల పెన్షన్ ఎక్కర్రా నాయనా అని అడుగుతా ఉన్నారు. మా కేసీఆర్ రెండు వేల పెన్షన్ ఇస్తా అన్నాడు, ఇచ్చిండు. నువ్వు ఎప్పుడు ఇస్తావు? ఇప్పటికీ రెండున్నర సంవత్సరాలు అవుతుంది ప్రభుత్వం వచ్చని అడుగుతా ఉన్నారు వాళ్ళు క్లియర్గా. నిన్ననే ఒక వాళ్ళ మంత్రిని కూడా అడిగింది క్లియర్గా, అది అందరికీ తెలుసు, ప్రజలకు తెలుసు. కాబట్టి వాళ్ళు ఇయ్యలేని పరిస్థితుల్లో మేము ఇయ్యలేనని చెప్పేసి దయచేసి ఓటేయండి అని చెప్పి చేతులు జోడించి అడుగుతున్నారు. సో వాళ్ళు ఎలాంటి ఆ సమాధానం చెప్పలేక మరలి వెళ్ళిపోతా ఉన్నారు వాళ్ళు. కాబట్టి వాళ్ళకు ఓటు అడుగు ఓటు హక్కు అడిగే అర్హత లేదు అనేది క్లియర్గా తెలిసిపోతా ఉంది.
అంటే ఇప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీ ప్రచారంలో ఉన్నది, బీజేపీ పార్టీ ప్రచారంలో ఉన్నది, ముస్లిం ఓటర్లు మాత్రం ఇటు జూబ్లీహిల్స్లో ఎక్కువగా ఉన్నాయి. ఈ ముస్లిం ఓట్లు అన్ని ఎటుపడే అవకాశాలు ఉన్నాయన్న?
ముస్లిం మైనారిటీ ఓట్లు క్లియర్గా వాళ్ళు brs వైపు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. అజారుద్దీన్ గారికి మినిస్ట్రీ పదవి ఇచ్చినంత మాత్రాన అది పబ్లిక్ క్లియర్గా అర్థమైంది. అజారుద్దీన్ అనే వ్యక్తి ఇక్కడ జూబ్లీహిల్స్ పోటీ చేయడానికి మాత్రమే తప్ప జూబ్లీహిల్స్ ప్రజలకు ఏ రోజు వచ్చి సర్వీస్ చేసినది లేదు. కాబట్టి ఆయనకు మినిస్ట్రీ పదవి ఇచ్చింది కూడా జూబ్లీహిల్స్ ఎలక్షన్ కోసం అని అర్థమైంది. అది వ్యర్థమని కూడా జూబ్లీ.